Spicy curry.
కొబ్బరి పచ్చడి అంటే రోటీ పచ్చడి రోట్లో దంచడం జరిగింది. దీని కాంబినేషన్గా జొన్న సంగటి చేయమని మా అమ్మ చెప్పాను. ఈ రెండు పెట్టుకొని తింటే ఎట్లుంటుందో ఒకసారి తిన్నాక చెప్తాను. ఇట్లా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని తింటే ఆహా ఏమి రుచిలే అనాలి. జొన్న సంగటి రోటీ పచ్చడి తింటుంటే ఆహా స్వర్గం అంతా ఇక్కడే ఉందని అనిపిస్తుంది. షుగర్ పేషెంట్లకు చాలా మంచిది. ఇంకా వేసవికాలంలో జొన్న సంగటి తినడం చాలా మంచిది. రోటీ పచ్చడి కూడా కలుపుకొని తింటే <laughs> బిర్యానీ తిన్న బిర్యానీ బిర్యానీ తినేదానికంటే ఎక్కువ బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, మీ పిల్లలు కూడా తినిపించండి. జొన్న సంగటి, రాగి సంగటి ఇవన్నీ బాగా ఆరోగ్యానికి మంచిది.
కడుపు నొప్పిరా బాబు, తొందరగా రారా.
తి <clears throat> ఒక ముద్ద వేసుకున్నా సరిపోలేదు, ఇంకో ముద్ద వేసుకున్నాను.
అన్నయ్య, పక్కన ఎవరు లేరా? వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తే భయపడతారా?
తింటే అదేంటాడు గారెలు తినాలి <laughs> అన్నట్టు తింటే జొన్న సంగటి కొబ్బరి పచ్చడి రోటి పచ్చడి తింటే అంత బాగుంది.
ఒరే, ఒరే, నొప్పి తట్టుకోలేకపోతున్నాను. వదినకి చెప్పి ఆటో తెప్పించుకొని వెళ్ళొచ్చు కదా. గ్యాస్ ట్రబుల్ అయి ఉంటుందేమో. రేయ్, నొప్పిగా ఉందిరా.
మొన్న రోటి పచ్చడి చేసినప్పుడు చూపించాను రోకల్లో దంచిన అంత దంచినది.
అయ్యో అమ్మ, కడుపు నొప్పి అంటుంటే.
ఈసారి ఎందుకులే అని మళ్ళీ వెరైటీ పెట్టినా దాని మంచి రెస్పాన్స్ వచ్చింది బాగా. ఈ వీడియో కూడా అందరు నచ్చుతుంది నేను ఆశిస్తున్నా. ఇది తిన్నాక ఇంకో ముద్ద కూడా తింటా నేను. ఎందుకంటే నాకు మామూలుగా అయితే జొన్న సంగటి కంటే రాగి సంగటి ఇష్టం, కానీ జొన్న సంగటి మంచిదని తెలుసుకోవడంతో ఒక ప్రయత్నం చేస్తున్నా. తొలి ప్రయత్నంలో సక్సెస్ అయినాను. ఎందుకంటే ఒక ముద్ద తింటానా లేదా అనుకున్న వాడిని రెండు ముద్దలు తింటున్నా. దీని తర్వాత మూడో ముద్ద కూడా తింటా పెరుగులో.
రేయ్, నా వల్ల కాదురా, నేను రాలేను, నేను నువ్వే రారా.
పెరుగన్నము, పెరుగు సారీ పెరుగన్నం కాదు, జొన్న సంగటిలో పెరుగు వేసుకున్నా, కొద్ది పాలు కూడా వేసుకున్నాను. పాలను ఇంకా సరిగా తోడుకోలే, వాస్తవంగా తోడుకోవాలి.
ఈ వశీకరణ మందు తీసుకుని వచ్చి నా రాజాని సొంతం చేసుకోవాలి.
ఉదయం చలి ఉంది, మధ్యాహ్నం ఎండ ఉంది. అట్లా మొత్తానికి
నా వశీకరణ మందుని దేవాన్ని పోసేసిందిరా దేవుడు.
మూడో ముద్ద అది.